అని పిలిపిస్తాం. రండి అని పిలిపిస్తాం.
జై శ్రీరామ్, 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 లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే
జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
మా సారు క్రిస్టియన్, మేము మాలేసుకున్నాం. సారు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. అరే దొర దీక్ష టైం ఇస్తలేదు. ఇప్పుడు మేము ఇక్కడ లోపలికి రావాలంటే షూ ఉండాలి. షూ లేకుంటే అలో చేయం, రేపటి నుంచి షూ వేసుకొచ్చుకోవాలని చెప్పిండు. నా బండి తీసుకున్నాడు, నా బండి కొనుక్కున్నాడు. నా బండి
జై శ్రీరామ్.
హలో.
జియోకు తెలవాలి. మస్తు అయింది.
జై శ్రీరామ్. నా పేరు రుద్రారపు నవీన్. నేను జియో కంపెనీలో జాబ్ చేస్తాను. నేను మాలేసుకున్నాను. అయితే మా మేనేజర్ సార్, మా సురేష్ సార్ క్రిస్టియన్స్, మేము హిందువులం. మేము మాలేసుకోవడం జరిగింది. అయితే రూడ్గా బిహేవ్ చేసుడు, అరే తురే కొట్టుడు, షూ లేకుంటే జాబ్కు రాకు అని చెప్పుడు, ఇట్లా చాలా జరిగాయి. భిక్షకు పోతే అర్ధ గంట టైం ఇచ్చుడు, ఇలాంటివి చాలా జరిగాయి. నా బండిని నన్ను గుంజుకున్నాడు. గుంజుకొని షూ వేసుకొని వస్తేనే బండి ఇస్తానని చెప్పిండు. టర్మినేట్ చేసిండు నన్ను జాబ్లోకి వెళ్ళి.
చూపెట్టాలి, చూపెట్టు, జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి, అట్లా ఏర్పడదు.
నవీన్ రుద్రారు.
దీక్ష చేసుకోవడం తప్ప హిందువులు తప్ప ఉండదు. హిందువులు ఇక్కడ వెళ్ళిపోవడా?
హిందువులు చులకనే అందరికీ. హిందువులు సామాన్లు
అయితే మనం వెళ్ళిపోవడం ఇప్పుడు మన దేశం నుంచి మనం వెళ్ళిపోవడా?
హిందువులే ఆర్డర్ ఇస్తలేరు, తీసుకుంటారు హిందువులు.
స్వాములు మాల వేసుకోవడమే తప్ప స్వామి, మాల వేసుకుంటే తప్ప అవుతున్నట్టుంది ప్రతి కాడ. ఇది మొన్న అట్లనే స్టూడెంట్ జరిగింది. ఇవాళనేమో ఇక్కడ జియో ఆఫీస్లో ఈ స్వామి జాబ్ చేస్తున్నాడు. ఒక హిందూ అయి మాల వేసుకున్నాడు. వేసుకున్నందుకు ఈ క్రిస్టియన్స్ అనే స్వామి ఇందులో మేనేజర్ అట. స్వామిని తిట్టుడు, ఇష్టం వచ్చినట్టు పిలుచుడు, హాఫ్ అన్ అవరే భిక్షకు టైం ఇచ్చుడు. ప్రతిసారి వేసుకున్నప్పటి నుంచి ప్రతి నిమిష నిమిషానికి టార్చర్ చేస్తుండు స్వామిని. నిన్న ఇవాళ ఏం జరిగిందంటే స్వామి షూ చేసుకొని రావాలట కంపల్సరీ, లేకపోతే లేదని చెప్పి వాచ్మెన్ తోని బయటికి వెళ్ళగొట్టి బండి ఎక్కుకున్నాడు. జాబ్లోకి వెళ్ళి తీసేయడం కూడా జరిగింది. మరి హిందువులు ఉండి మరి మాల వేసుకోవడమే తప్ప, దీన్ని మేము బాగా ఖండిస్తున్నాం. వెంటనే అతనిని కూడా జాబ్లోకి వెళ్ళి తీసేయాలి, లేదా జగిత్యాలలో జియో అనే ఆఫీసే ఉండకూడదు.